దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు యొక్క సన్నిధిలో చేరిన మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనక మీ పాపము మిమ్ము పట్టుకొనును అని తెలుసుకొనుడి. మోషే అనే దైవజనుడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలో పన్నెండు గోత్రాల్లో ఒక రెండు గోత్రాలతో ఈ మాట మాట్లాడుతున్నారు. ఎవరు ఆ గోత్రికులు అంటే రూబేనీయులు, గాదీయులు. ఈ రూబేనీయులు అనే గోత్రముతో గాదీయులు అనేటువంటి గోత్రముతో మోషే అనే దైవజనుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, మీరు అట్లు చెయ్యని ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొను అని తెలుసుకొనుడి అన్నాడు. అంటే ఎవరి పాపం వారిని పట్టుకుంటుంది అనే విషయాన్ని మోషే దైవజనుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. వాస్తవంగా ఏం పాపం చేశారని, వారు చేసిన పాపం వారిని పట్టుకుంటుందని మోషే ఎందుకు చెప్పాడు అని అంటే, ఇక్కడ కొన్ని విషయాలు మనము ధ్యానం చేయొచ్చు. ఏంటి అంటే, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది. ఆ తర్వాత యోర్దాను నది కూడా అడ్డం వచ్చింది. ఎర్ర సముద్రము దాటించిన తర్వాత మోషే ఉన్నాడు. యోర్దాను నది దాటే టైంలో యెహోషువ నాయకత్వం తీసుకున్నాడు. అయితే ఆయన మరణించడానికి ముందుగా ఈ రూబేనీయులు గాదీలు అనేవారు ఏం చేశారంటే ఒక ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతం పేరు ఏంటంటే గిలాదు. ఈ గిలాద్ అనే ప్రాంతానికి వచ్చినప్పుడు మోషే దగ్గర ఒక విన్నపం చేశారు. ఏంటి ఆ విన్నపం చూడండి, సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయం మొదటి నుంచి. రూబేనీలకును గాదీలకును అతి విస్తారమైన మందలుండెను గనక యాజేరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకొని వారు వచ్చి మోషేను యాజకుడగు ఎలియాజరు సమాజ ప్రధానులతో అతారోతు, దిబోను, యాజేరు, నిమ్రా, హెష్బోను, ఎలాలే, షెబాము, నెబో, బేయేను అను స్థలములు అనగా ఇశ్రాయేలు సమాజం ఎదుటి యెహోవా జయించిన దేశం మందలకు తగిన ప్రదేశము, నీ సేవకులమైన మాకు మందలు కలవు, కాబట్టి మా ఎడల నీకు కటాక్షం కలిగిన ఎడల మమ్మును యొర్దాను అద్దరికి దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశమును స్వాస్థ్యముగా ఇమ్మనగా.
అంటే ఇక్కడ మోషే అనే దైవజనుడిని ఈ గాదీయులను రూబేనీయులను ఏమడుగుతున్నారు? మాకు చాలా మందలు ఉన్నాయి, మాకు చాలా పశువులు ఉన్నాయి, ఈ పశువులన్నీ కూడా తగినటువంటి మేత ఇక్కడే దొరుకుతుంది మాకు, కాబట్టి దయచేసి మేము యొర్దాను దాటి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళక మేమేం చేయాలి? ఇక్కడే మేము నివాసము చేస్తాం, ఇక్కడే మేము ఉంటామయ్యా అని చెప్పేసి ఒక మనవిని మోషే దైవజనం దగ్గర తీసుకొచ్చారు. అప్పటికి మోషే వృద్ధుడైపోతా ఉన్నాడు, మరణానికి సమీపం అవుతా ఉన్నాడు. ఆ టైంలో అడిగినప్పుడు మోషే ఏం చెప్పాడు చూడండి, ఆరవ వచనం. మోషే గాదీలతోనూ రూబేనీయులతోనూ, మీ సహోదరులు యుద్ధమునకు పోవచ్చుండగా మీరు ఇక్కడ కూర్చుండవచ్చునా? యెహోవా ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమునకు వారు వెళ్ళకుండానట్లు మీరేలా వారి హృదయములను అధైర్యపరచుదురు? ఆ దేశమును చూచుటకు కాదేషు బర్నేయాలోనున్న మీ తండ్రులను నేను పంపినప్పుడు వారును అలాగ చేసిరి కదా. వారు ఎష్కోలు లోయలోనికి వెళ్ళి ఆ దేశమును చూసి ఇశ్రాయేలుల హృదయమును అధైర్యపరిచిరి గనుక యెహోవా తమకిచ్చిన దేశమునకు వారు వెళ్ళలేకపోయిరి. అంటే ఇక్కడ మోషే ఏం చెప్తున్నాడు? ఈ మాటకి సరేనయ్యా మీరు ఇక్కడే ఉండండి అని చెప్పట్లేదు. ఏం చెప్తున్నాడు? అసలు ఇది న్యాయము కానే కాదు. మీరు ఈ మాట చెబుతున్నారు కదా, మిగతా వారందరూ ధైర్యంగా ఉంటారా అధైర్యంగా ఉంటారా? అధైర్యపడతారు. మనుషులందరూ అధైర్యపడేటువంటి భయపడేటువంటి స్థితిలో మీరు మాట్లాడుతున్నారేంటి? అంతకుముందు మీ తండ్రులు కూడా కాదేశు బర్నేయ ప్రాంతానికి పంపించినప్పుడు వాళ్ళు కూడా ఏం చేశారు? చెడ్డ సమాచారాన్ని తీసుకొచ్చి ప్రజలను భయపించారు. చాలామంది చనిపోయారు, ఇప్పటికి లేరు. ఇది మీది కొత్త తరము, మీరు కూడా అలాగే ఉన్నారే అని చెప్పేసి మోషే వారితో మాట్లాడు. నిజమే, మనం ఎలా ఉంటామో మన పిల్లలు కూడా అలాగే ఉంటారు. అందులో పెద్ద ఆశ్చర్యం ఏమి లేదు. మనం ఏం మాట్లాడుతుంటామో మన పిల్లలు కూడా అదే మాట్లాడతారు. మనం ఏం చేస్తామంటే మన పిల్లలు కూడా అదే చేస్తారు. అందులో విశేషం ఏమీ లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. మీ పితరులైనటువంటి మీ తండ్రులు అలాగే చేశారు, మిగతా వారిని అందరూ భయపెట్టారు కనుక మీరు కూడా అలాగే చేస్తున్నారేంటి అని మాట్లాడుతూ ఈ మాట చెప్పాడు. సంఖ్యాకాండం ముప్పై రెండు పదే వచనం. ఆ దినమున యెహోవా కోపం రగులుకొని ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఐగుప్తు దేశం నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన కెనీజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువను తప్ప మరి ఎవడునూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు కనుక నేను అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరునూ చూడనే చూడరని ప్రమాణం చేసెను. అప్పుడు యెహోవా కోపం ఇశ్రాయేలు మీద రగులుకొనగా యెహోవా దృష్టికి చెడు నడత నడిచిన ఆ తరము వారందరూ నశించు వరకు అరణ్యములో నలభై ఏండ్లు ఆయన వారిని తిరుగులాడజేసెను అన్నాడు. అంటే గతంలో ఉన్నటువంటి ఆ తరమంతా కూడా నలభై సంవత్సరాలు అరణ్యములో తిరిగి అరణ్యములో చనిపోయేటట్టు దేవుడు చేశాడు. కారణం ఏంటో తెలుసా? ఆ ప్రజలు చేసిన పని ఏంటో తెలుసా? దేవునికి కోపం తీసుకొచ్చారు, చెడు నడత నడిచారట.
దేవునికి కోపము తీసుకొచ్చి చెడు నడతను నడిచి ఆ తరం వారందరూ కూడా అరణ్యములు నశించిపోయారట. ఈ విషయాన్ని ఇప్పుడున్నటువంటి జనరేషన్కి, ఈ యవనస్తులకి, అనగా ఇరవై ఐదు ఇరవై సంవత్సరాల నుంచి పై వయసులో ఉన్నటువంటి ఈ యవనస్తులకి మోషే చెప్తా ఉన్నాడు. కానీ మొదట్లో వచ్చినటువంటి అన్ని లక్షల మందిలో యెహోషువ, కాలేబులు తప్ప ఇక ఎవరు కూడా నేను చెప్పిన దేశానికి వెళ్ళరు అని దేవుడే ప్రమాణం చేశాడని వారితో మాట్లాడాడు. వారితో ఈ మాటలు చెప్పగానే వారి యొక్క మాటలు ఎలా ఉన్నాయో చూద్దాం. పదహారవ వచనంలో, అందుకు వారు అతని యొద్దకు వచ్చి, మేము ఇక్కడ మా మందల కొరకు దొడ్లను, మా పిల్లల కొరకు పురములను కట్టుకుందుము. చూశారా ఏమంటున్నారు వీళ్ళు? అయితే మా పితరులు అలా చనిపోయినట్లయితే, మా పితరులు అలా నశించినట్లయితే, మా పితరులు ఆ దేవుని దృష్టికి కోపం తెప్పించి చెడు నడత నడిచి చనిపోయారు అంటున్నారు. కాబట్టి ఇప్పుడు మేమేం చేస్తామంటే ఇక్కడ మా మందల కొరకు దొడ్లను, మా పిల్లల కొరకు పురములను అంటే ఇండ్లను మేము కట్టుకుంటాము. అయితే మేమేం చేస్తాము? పదిహేడవ వచనం, ఇశ్రాయేలులను వారి వారి స్థలములకు చేర్చు వరకు మేము వారి ముందర యుద్ధమునకు సిద్ధపడి సాగుదుము. అయితే మా పిల్లలు ఈ దేశ నివాసుల భయము చేత ప్రాకారం గల పురములలో నివసింపవలెను. ఇశ్రాయేలులో ప్రతివాడును తన తన స్వాస్థ్యమును పొందు వరకు మా ఇండ్లకు తిరిగి రాము. తూర్పు దిక్కున యొర్దాను యువతల మాకు స్వాస్థ్యము దొరికిన గనుక యొర్దాను అవతల దూరముగా వారితో స్వాస్థ్యము పొందము అని ఒక ఆలోచన చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ, అయ్యా మా పితరులు ఇలా నశించారంటున్నారు కనుక ఇక మేము అలాంటి పనేమి చెయ్యం. కానీ ఈ యొర్దాను యువతలు ఉన్న స్థలాలు ఉన్నాయే, ఈ స్థలాల్లో మేము దొడ్లను కట్టుకుంటాం, పురములను కట్టుకుంటాం. మా పిల్లలు యుద్ధానికి వస్తే భయపడతారు కాబట్టి ప్రాకారం గల నివాసములలో, ఇంట్లలో మా పిల్లల్ని ఉంచుతాము. అయితే మేము ప్రతి వాడు కూడా ఏం చేస్తాడు, మీతో పాటు యొర్దాను అవతలికి వచ్చి యుద్ధాలు చేస్తాము. అక్కడ ఒకవేళ స్వాస్థ్యం ఏమైనా పొందుకుంటే, ఆస్తులు ఏమైనా వస్తే అది మాకు అవసరము లేదు. మాకు ఇక్కడ ఇచ్చేశారు కాబట్టి అక్కడ మేమేమి పొందుకోవడానికి ఇష్టపడటం లేదు. కానీ వాళ్ళతో కలిసి వాళ్ళ ఎదుట ఉన్నటువంటి శత్రువులతో యుద్ధం చేయడానికి ఖచ్చితంగా మేము కూడా వెళ్తాము అని అన్నారు. అంటే కలిసి ఏదైనా వెళ్ళేటప్పుడు ఇలాంటి ఆలోచన చేసుకుని వెళ్తారు. తీరా పని అయిన తర్వాత మరొక ఆలోచన వస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇశ్రాయేలు జనాంగము, అయ్యా మేము యుద్ధానికి వస్తాం, వారితో పాటు యుద్ధం చేస్తాం, అయితే మాకు స్వాస్థ్యమేమీ అక్కరలేదు, అక్కడ మాకు కావాల్సిన బంగారు అవసరం లేదు, మాకు కావాల్సిన భూమి అవసరం లేదు, ఎందుకంటే మేము అడి అడిగిన రీతిగా యొర్దాను యువతలే మాకు ఏం చేసావు, స్వాస్థ్యాన్ని ఇస్తా అంటున్నావు కదా అని చెప్పేసి అనేసరికి ఈ మాటలు విన్నటువంటి మోషే వారితో ఈ మాట చెప్పాడు. ఇరవై వచనం, అప్పుడు మోషే వారితో, మీరు మీ మాట మీద నిలిచి యెహోవా సన్నిధి యుద్ధమునకు సిద్ధపడి యెహోవా తన ఎదుట నుండి తన శత్రువులను వెళ్ళగొట్టు వరకు యెహోవా సన్నిధిని మీరందరూ యుద్ధ సన్నద్ధులై యొర్దాను అవతలికి వెళ్ళిన యెడల ఆ దేశము యెహోవా సన్నిధి జయింపబడిన తర్వాత మీరు తిరిగి వచ్చి యెహోవా దృష్టికిని ఇశ్రాయేలు దృష్టికి నిర్దోషులయ్యుందురు. అప్పుడు ఈ దేశము యెహోవా సన్నిధిని మీకు స్వాస్థ్యమగును అన్నాడు. హల్లెలూయా. అంటే వారు చెప్పిన మాట ప్రకారం మోషే అంటున్నాడు, సరేనయ్యా మీరు చెప్పిన మాట బాగానే ఉంది, అయితే మీరు వారు అనుకున్న రీతిగా వారు వెళుతున్న రీతిగా మీరు కూడా యొర్దాను దాటి అవతలికి వెళ్ళి మీరు వారితో పాటు యుద్ధానికి వెళ్ళి మళ్ళా ఏం చేయాలా, మీరు తిరిగి మీ ప్రాంతానికి వస్తారు. అప్పుడు మీరు నిర్దోషులుగా కనపడతారు. ఒకవేళ మీరు చెప్పిన మాట మీద నిలబడకపోతే అదేమవుతుందన్నాడు ఇరవై మూడో వచనంలో, మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనక మీ పాపం మిమ్మల్ని పట్టుకొనునని తెలుసుకొనుడి. మీరు మీ పిల్లల కొరకు పురములను మీ మందల కొరకు దొడ్లను కట్టుకొని మీ నోట నుండి వచ్చిన మాట చొప్పున చేయుడి అన్నాడు. హల్లెలూయా. ఏం చేయమంటున్నాడు? మీ నోట నుంచి వచ్చిన మాట ప్రకారం మీరు చెయ్యండి. ఇంతవరకు యుద్ధానికి వెళ్తాము, యుద్ధానికి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు స్వాస్థ్యం ఏం అవసరం లేదు, మాకు ఇచ్చిన ఈ స్వాస్థ్యం చాలని మీరే చెప్పారు కాబట్టి మీ మాట మీరే ఏం చేయాలి? నిలబడాలి. మీ మాట మీద మీరే నిలబడాలి. చాలాసార్లు మనం మాట ఇస్తాం కానీ మాట మీద నిలబడం. మాట మీద నిలబడకపోతే అనీతిమంతులు అవుతారు, అవిశ్వాసులు అవుతారు. వాక్యం ఏమంటుందంటే పదహైదవ కీర్తన నాలుగవ వచనం, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. ఎవరయ్యా అంటే నీతిమంతుడు, దేవుని గుడారములో నివాసం చేయవాడు, దేవుని కోసం బ్రతికేవాడు, నష్టం కలిగినా సరే ఏం చేయడట? మాట తప్పడు. ఒకవేళ మాట తప్పాడు అనుకోండి, పరిస్థితి ఏంటి? దేవుని దృష్టి అదేమవుతుందంట? పాపమగును అన్నాడు. కాబట్టి ఆనాటి ఇశ్రాయేలే కాదు, మన జీవితాల్లో కూడా ఎన్నోసార్లు మనం మాట ఇచ్చి ఉంటాం, ఆ మాటను మీరిపోయి ఉంటాం, ఆ మాటను మర్చిపోయి ఉంటాం, ఆ మాటను ఏం చేసి ఉంటాం అంటే నిర్లక్ష్యం చేసి ఉంటాం. చాలాసార్లు ఏదైతే చేస్తానని చెబుతున్నారో అది చేయకపోతే అది దేవుని దృష్టికి పాపం. నేను చనిపోతాను, నేను చూడకపోవచ్చు, కానీ నెక్స్ట్ దేవుడు చూస్తున్నాడు. యెహోషువ ఉన్నాడు, మిగతా ప్రజలు కూడా ఉన్నారు, కానీ దేవుని దృష్టికి మీరు పాపం చేసిన వారు అవుతారన్నాడు. ఒకానొక సందర్భంలో దేవుని దాసుడు ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు ఈ మాట అన్నాడు. ఏమన్నాడో చూడండి. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడనగుదును, అది నాకు దూరమవునుగాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును అన్నాడు. అంటే దేవుని ప్రజలైన ఇశ్రాయేలుల గురించి ఒకవేళ ప్రార్థన చేయకపోతే అది దేవుని దృష్టికి పాపమగును అంటున్నాడు. చెప్పిన మాట ప్రకారం చేయకపోతే దేవుని దృష్టికి అది పాపంగా ఎంచబడుతుంది. రెండవదిగా దేవుని పిల్లల కొరకై దేవుని బిడ్డలుగా మనం ప్రార్థన చేయకపోతే కూడా అది పాపముగా ఎంచబడుతుంది. అలాగే మనం గమనిస్తే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నీవు నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన తర్వాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. నీవు మొక్కుకొనని ఎడల నీ యందు ఆ పాపం ఉండదని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవునికి కొన్నిసార్లు మనం మొక్కుబడి చేస్తూ ఉంటాం. ఇది నా జీవితంలో ఇలా చేస్తే అలా చేస్తానని చెప్పేసి కొంతమంది మొక్కుబడులు చేసుకుంటారు. ఈ మొక్కుబడి విషయంలో దేవుని వాక్యం అంటుంది, నువ్వు మొక్కుబడి చేసుకున్న మంచిదే, దాన్ని మీరు ఏం చేయకూడదంట, తడువు చేయకూడదు. అంటే తడువు చేయడం అంటే ఏంటి? ఆలస్యం చేయకూడదు. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన ఇంటి దగ్గర తడువు చేస్తుంటే దేవదూతలు పట్టుకుని పోయారు ఊరు బయటికి. ఎవరైనా? లోతు కదా. లోతు తడువు చేసాడంటే ఆలస్యం చేస్తున్న కారణాన్ని బట్టి దేవదూతలే తన చేతిని పట్టుకొని సొదొమ గొమొర్రా బయటిని తీసుకెళ్లారు. కాబట్టి తడువు చేస్తే చాలా నష్టపోతాం. ఆలస్యం చేయవలసినవి కొన్ని ఉంటాయి, ఆలస్యం చేయకూడని మనకి కొన్ని ఉంటాయి. చెప్పిన మాటను తడువు చేయకూడదు. రెండవదిగా తోటి విశ్వాసుల కొరకే, దేవుని పిల్లల కొరకే ప్రార్థన చేసే విషయంలో తడువు చేయకూడదు. మూడవదిగా మొక్కుకున్న మొక్కుబడి విషయంలో మనము తడువు చేయకూడదు. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగు పద్నాలుగు పదహైదు వచనాలు. నీ సహోదరులనేమి, నీ దేశమందులు నీ గ్రామములో ఉన్న పరదేశులనేమి దీన దరిద్రుడైన కూలివాణ్ణి బాధింపకూడదు. ఏనాటి కూలి ఆనాటికి ఇయ్యవలెను, సూర్యుడు అస్తమింపక మున్పు వానికి ఇయ్యవలెను. వాడు బీదవాడు గనుక దాని మీద ఆశ పెట్టుకొని ఉండును. వాడు నిన్ను బట్టి యెహోవాకు మొరపెట్టినేమో అది నీకు పాపమగును అంటున్నాడు. అంటే ఒక వ్యక్తి పని చేయించుకుంటే ఆ సాయంత్రానికి వాళ్ళకి ఏం చేయాలంట? కూలి ఇచ్చేయాలంట. సాయంత్రానికి కూలి ఇవ్వకపోతే ఆ కూలి తీసుకోవాల్సినటువంటి ఆ వ్యక్తి దేవునికి మొరపెడితే అది పాపం అవుతుందంట. ప్రభు అతని దగ్గర ఎలాగైనా సరే నా కూలి, నా డబ్బులు నాకు ఇప్పించు ప్రభు అని ఒకవేళ ప్రార్థన చేస్తే ఆ మీదట అతను ఇచ్చినా సరే గాక అది దేవుని దృష్టికి ఏమవుతుందంట? పాపముగా ఎంచబడుతుందంట. జాగ్రత్త.
మనం బిగబట్టడానికి వీలు లేదు సుమా. పని చేసిన తర్వాత పనివాడు జీతానికి పాత్రుడని వాక్యం సెలవిస్తుంది. పనివాడు జీతానికి పాత్రుడని చెప్తున్నటువంటి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఈనాడు చాలామంది రేపిస్తా వెళ్ళు, ఎల్లుండి ఇస్తా, మరునాడు ఇస్తాను, ఆదివారం ఇస్తాను, ఒకటో తారీఖు ఇస్తానని చేసిన కష్టార్జితానికి తగిన సంతోషం లేకుండా కూలికి వెళ్ళిన వారిని ఎంతోమంది బాధ పెడతా ఉన్నారు. అది దేవుని యొక్క ఇష్టం కానే కాదు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, చేయాల్సింది చేయకపోతే పాపముగా ఎంచబడుతుంది, చేయకూడదని చేస్తే పాపంగా ఎంచబడుతుంది. దేవుడు చెప్పింది చేయలేదు, అందుకే పాపంగా ఎంచబడింది. ఎక్కడ? ఆదాము అవ్వలు ఏదైనా తోటలో ఆయన చెప్పింది ఒకటి, వాళ్ళు చేసింది మరొకటి. కాబట్టి గుర్తించండి, చేయాల్సిన దాన్ని చేయకపోతే పాపమే, చేయకూడదని చేస్తే కూడా పాపమే. చేయకూడదని చేసినటువంటి ఆకాను ఏమయ్యాడు? రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. తను పాపం చేశాడు. దేవుడు ఏమన్నాడంటే, యెరికో పట్టణంను నాశనం చేయండి, ఆ పట్టణంలో ఏది మీరు తీసుకోవద్దని చెప్పాడు. అది శాపగ్రస్తమైంది, అది తీసుకొస్తే నా సన్నిధిలోకి తీసుకురాడు, దాన్ని కాల్చి తీసుకురమ్మని దేవుడు చెప్తే ఎవరికి తెలియకుండా ఆకాను ఏం చేశాడు? తీసుకున్నాడు, దొంగతనం చేశాడు. అందుకోసమే తను ఏమైపోయాడు? తనతో పాటు తన భార్య పిల్లలందరూ కూడా రాళ్లతో కొట్టబడి చంపబడ్డారు. చేయకూడదని చేశాడు అంతే. చేయవలసిన దాన్ని చేయకపోతే పాపంగా ఎంచబడతాం. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏది చేయాలో ఏది చేయకూడదో అది గ్రహించుకోవాలి మనం. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి. మీకేమి తోచున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చెను. కానీ పిమ్మట మనసు మార్చుకుని పోయెను. అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదునని గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వాడని వారిని అడిగెను. అందుకు వారు మొదటి వారే అని చెప్పాడు. ఇద్దరి కుమారులో మొదటివాడేమన్నాడు? నేను వెళ్ళనే వెళ్ళను అన్నాడు. కానీ వెళ్ళాడు. రెండో వాడేమన్నాడు? నేను వెళ్తాను అన్నాడు, వెళ్ళలేదు. వీళ్ళిద్దరిలో ఎవరిని బట్టి తండ్రి ఎక్కువగా సంతోషిస్తాడని ప్రభు ప్రశ్నించాడు. మొదటి వాడిని బట్టి. హల్లెలూయా. వాడు పోను అన్నాడు, వెళ్ళాడు అంతే. అందుకే చేయవలసింది చేయకపోతే పాపం అవుతుంది, చేయకూడనిది చేస్తే పాపం అవుతుంది. ఇప్పుడు చేయమన్న పని పొలానికి వెళ్ళి రమ్మన్నాడు, నేను వెళ్ళను అన్నాడు, కానీ వెళ్ళాడు, అందుకే మంచివాడు అయిపోయాడు. కానీ మిగతా వాడు ఫార్మాలిటీగా ఏదో ఏమనుకుంటాడు మా నాన్న, సరేలే సరేలే అని చెప్పేసి అన్నాడు, కానీ చెయ్యనే చేయలేదు. ఇద్దరిలో ఏ కుమారునిలాగా మనం ఉన్నాం?
ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు కూడా, గాదీలు రూబేనీలు కూడా, అయ్యా మేము వెళ్ళి వారితో పాటు యుద్ధాలు చేస్తాం, వారి స్వాస్థ్యం మాకు ఏమొద్దయ్యా, మా పిల్లలకు మాకు ఇక్కడే ఇచ్చేసావు, యోర్దాను యువతలే ఇచ్చేసావు, కాబట్టి వారితో పాటు యుద్ధాన్ని చేసి సహకరిస్తాం, నెక్స్ట్ అయిపోయిన తర్వాత మాకు ఇచ్చిన ఈ స్వాస్థ్యంలో మేము నివాసం చేస్తామని ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు వాళ్ళు. అందుకోసమే మోషే అన్నాడు, మీరు అలాగూ చేయకపోతే మీరు అలాగూ చేయకపోతే అది పాపముగా ఎంచబడుతుంది, అది పాపముగా ఎంచబడుతుంది అన్నాడు. కాబట్టి ఈ రాత్రి వేళ దేవుని వాక్యం విన్న మన జీవితంలో పాపముగా మనం ఏం చేయకపోవచ్చు, పాపములో పరిపక్వం కాకపోవచ్చు, లేదా పాపం వలన వచ్చే జీతం మరణమని తెలిసి భయంతో ఒకవేళ పాపం చేయకపోగా ఉండొచ్చు. కానీ చెప్పిన మాట ప్రకారం మనము చేస్తున్నామా లేదా, ఇచ్చిన మాట ప్రకారం మనం చేస్తున్నామా లేదా ఆలోచన చేద్దాం. చెప్పేది ఒకటి, చేసేది మరొకటి, చేస్తానన్నది ఒకటి, చేసేది మరొకటి. వాళ్ళైతే మాట తప్పలేదు. మాట తప్పకుండా వాళ్ళు యుద్ధానికి వెళ్ళారు. ఆ మీదట వారి స్వాస్థ్యాన్ని వారు పొందుకోగలిగారు. కాబట్టి పిల్లరా, పాపము ప్రార్థన చేయకపోతే పాపంగా ఎంచబడుతుంది, చెప్పింది చేయకపోతే పాపంగా ఎంచబడుతుంది. దేవుని కొరక ఏదైనా చేయాలని మొక్కుబడి నీ మనసులో అనుకుంటే అది చేయకపోతే అది పాపంగా ఎంచబడుతుంది. అంత మాత్రమే కాదు, కానీ ఏదైతే చేయొద్దని దేవుడు చెప్తాడో ఒకవేళ దాన్ని చేస్తూ వెళ్తే అది పాపముగా ఎంచబడుతుంది. కాబట్టి మన జీవితంలో మనం ఎలా ఉన్నామో మనం ఆలోచన చేసుకోవాలి. సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఐదు వచనం. అందుకు గాదీయులు రూబేనీయులు మోషేతో, మా ఏలిన వాడు ఆజ్ఞాపించినట్లు నీ దాసులమైన మేము చేసేదము. మా పిల్లలు, మా భార్యలు, మా మందలు, మా సమస్త పశువులు ఇక్కడ గిలాదుపురములో ఉండును. నీ దాసులమైన మేము అనగా మా సేనలో ప్రతి యోధుడును మా ఏలినవాడు చెప్పినట్లు యెహోవా సన్నిధిని యుద్ధము చేయుటకు యొర్దాను అవతలికి వచ్చెదము అని వారు మాట ఇచ్చేశారు. హల్లెలూయా. ఒకవేళ మోషే వారిని ఆ మాటలన్నీ చెప్పకపోయింటే, గతమంతా మీ నాన్నలు ఇట్లా చేశారు, వారు ఇలా చేశారు, అందుకే ఇట్లయింది పరిస్థితులని ఒకవేళ చెప్పకపోయింటే వీళ్ళు ఏం చేసేవారు? ఖచ్చితంగా యువతలనే ఉండేవారు, యొర్దాను అవతలికి వెళ్ళేవారు కాదు. వెళ్ళడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. కాబట్టి ప్రియులారా, మనం కూడా చెప్పిన మాటను ప్రకారం మనం కొనసాగాలి. మనం ఏం చెప్తున్నామో అదే ప్రకారం మనం కొనసాగితే తప్పకుండా దేవుడు మనకేం చేస్తాడు? స్వాస్థ్యాన్ని ఇస్తాడు, పరలోక రాజ్యాన్ని ఇస్తాడు, దీవెన ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మనకు కావలసిన సమస్తమును కూడా ప్రభు మనకు దయచేస్తాడు. ఒకవేళ వారు యొర్దాను అవతలికి వెళ్ళకపోతే వాళ్ళు కోరుకున్నట్టుగా యొర్దాను యువతలున్న స్వాస్థ్యము, ఈ భూమి, ఇవన్నీ వాళ్ళకు అందుబాటులో ఉండునా? ఉండకపోవును ఖచ్చితంగా. కాబట్టి అలాగా మన జీవితంలో కూడా మనం ఏ మాట చెబుతామో ఆ మాట ప్రకారం చేయుటకు సిద్ధపడి పాపముగా ఎంచబడేటువంటి పరిస్థితుల్లోకి మనం దిగజారిపోకుండా మనం ఇచ్చిన మాట ప్రకారంగా దేవుని రాజ్యం కొరకై ఈ లోకంలో మనం పోరాడుతూ ఆయన కొరకై జీవిస్తూ మన ఎదుట ఉన్నటువంటి యుద్ధాన్ని అనగా అపవాది సంబంధమైనటువంటి ప్రతి విధమైన ఆటంకములను, అభ్యంతరములను వాటిని జయిస్తూ దేవుడు మనకిచ్చే స్వాస్థ్యాన్ని అందుకొని ప్రభు కొరకై ఈ లోకంలో మనము జీవించాలి. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.